ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఎస్సీల వర్గీకరణకు చట్టబద్ధత కల్పించిన అన్ని ఉద్యోగ నియామకాలను చేపట్టాలని నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట రిలే నిరాహార దీక్షలు ప్రారంభించారు. ఈ దీక్ష కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ మాజీ జిల్లా అధ్యక్షులు, ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి మైలరం బాబులు మాట్లాడారు.
గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఈరోజు ఆర్మూర్లోని ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగా రిలే నిరాహార దీక్షలను మండల కమిటీ ఆధ్వర్యంలో మరి ప్రారంభించడం జరుగుతుంది. దీని ఉద్దేశం ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిండు శాసనసభలో ఏదైతే వర్గీకరణ మరి మాదిగలది న్యాయమైన డిమాండు, దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణలోనే మొట్టమొదటగా నేను అమలు చేస్తానని చెప్పేసి నిండు శాసనసభలో రేవంత్ రెడ్డి తెలియజేయడం జరిగింది. ఆయన తెలియజేస్తూ మరి అసెంబ్లీలో చెప్పినట్టు ఏదైతే ఈ నియామకాలు ఉన్నాయో ఆ నియామకాలలోనే మాదిగలకు న్యాయం జరిగే విధంగా చూస్తానని చెప్పిన రేవంత్ రెడ్డి ఈరోజు మరి మా మాట మారుస్తూ మరి మా ఉద్యోగాలన్నీ మాలలకు కట్టబెట్టే ఉద్దేశంలో భాగంగానే మరి మాదిగలకు వర్గీకరణకు నేను అనుకూలం ఉన్నాను అని చెప్తూనే మరి తెర వెనుక ఈ నియామకాలను మరి ఆయన మొన్న మరి ఫలితాలను వెలువడిస్తా ఉన్నాడు. మరి గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ తక్షణమే ఆ ఫలితాలను నిలిపివేయాలని చెప్పేసి అన్నగారు మరి ఆయనకు లేఖ రాయడం జరిగింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం తక్షణమే ఈ నియామక ప్రక్రియలను ఆపివేసి ఎస్సీ వర్గీకరణకు మాదిగలకు ఏదైతే 9 నుంచి 10% ఆ అమలుని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిన తర్వాతనే నియామకాలు చేపట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఈ నిరాహార దీక్షలను చేస్తా ఉన్నాం. మరి భవిష్యత్తులో వర్గీకరణ జరగకుండా నియామకాలు జరిపితే మాత్రం రాష్ట్ర ప్రభుత్వంపై నిరసన రూపంలో మరి ఆయనపై ఉద్యమం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.